సునందా, ఒకసారి ఎలారా?
కూర వండుతున్నానండి, చాలా పని ఉంది. ఏంటో చెప్పండి.
పని ఎప్పుడు ఉంటుందిలే, నీకో మాట చెప్తాను, జాగ్రత్తగా విను.
ఏంటో చెప్పండి.
శ్రీమంతం ఎప్పుడు చేస్తారా?
ఎవరికండి శ్రీమంతం?
నాకే.
ఆపండి వెటకారం, కూర మాడిపోద్ది. చెప్పండి.
ఎవరికైనా శ్రీమంతం ఏ నెలలో చేస్తారని అడుగుతున్నాను అంతే.
ఆరు, ఏడు లేదా ఎనిమిదో నెలలో చేస్తారులా ఉందండి.
బేసి నెలలో చేస్తారంటారేమో.
ఏమోనండి, నాకు తెలిసింది చెప్పాను అంతే. ఏంటి శ్రీమంతం గురించి ఇన్ని వివరాలు అడుగుతున్నారు?
మన కోడలికి చేద్దామని.
మనకు ఆనవాయితీ లేదు కదండి.
చేస్తే బాగుండనిపించింది, అందుకే అడిగాను.
ఇప్పటి వరకు మన కుటుంబంలో ఎవరు చేయలేదు మరి.
సర్లే నువ్వెళ్ళు, కూర మాడి వాసన వస్తుంది.
అమ్మో కూర!
సునందకు కోళ్ళంటే చాలా ఇష్టం. ఇలాంటివి చెయ్యాలని ఉంటుంది, కానీ డబ్బు ఖర్చు గురించి ఆలోచిస్తుంది అనుకుంటా. ఇలాంటి సరదాలు మళ్ళీ మళ్ళీ వస్తాయా? శ్రీమంతానికి ఇంకా రెండు నెలల టైం ఉంది కదా. ఈ రోజు నుంచే కొంచెం కొంచెం డబ్బులు తీసి పొదుపు చేస్తాను. అప్పుడు ఖర్చు తేలికవుతుంది కదా. ఈ క్షణం నుంచే స్టార్ట్ చేద్దాం.